మైపాడు పంచాయతీ నిధుల దుర్వినియోగంపై డిఎల్పిఓ విచారణ. ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీలలో నిధులు దుర్వినియోగమయ్యాయని గ్రామస్తులు శ్రీనివాసులు రెడ్డి జిల్లా అధికారులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేసినట్లు డిఎల్పిఓ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిర్యాదుదారుడు 14, 15 ఆర్థిక సంఘాల నిధులు, సాధారణ నిధులు, పంచాయతీ పనులు వంటి వాటిలో దుర్వినియోగమైనట్లు ఫిర్యాదు చేశారు. వీటిపై అన్ని రికార్డులను ఫిర్యాదుదారు సమక్షంలో పరిశీలించామన్నారు. అయితే ఇక్కడ కొన్ని ఎం బుక్కులు మాత్రం పొందుపరచలేదన్నారు. వాటికి సంబంధించిన రిమార్కులను రాసుకున్నట్లు తెలిపారు. దీనిపై తదుపరి విచారణ పూర్తి స్థాయిలో చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు తెలియజేస్తామని తెలిపారు.
మైపాడు గ్రామ పంచాయతీలో మైపాడు గ్రామ నివాసి అయిన చీమకుర్తి శ్రీనివాసరెడ్డి గారు ఒక అర్జీని జిల్లా అధికారులకు సమర్పించడం జరిగింది. ఆ అర్జీలో మైపాడు గ్రామ పంచాయతీలో సాధారణ నిధులు, 14వ ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు, అదేవిధంగా ఇంటి పన్నులు కూడా వసూలు చేసి ఇక్కడ దుర్వినియోగం చేసినట్లు అర్జీలో పేర్కొన్నారు. సదరు విషయమై ఈరోజు సంబంధిత పంచాయతీ కార్యదర్శులకు, అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారికి కూడా ఒక నోటీస్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క అర్జీదారుడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో రికార్డులను తనిఖీ చేయడం జరిగింది. తాను కూడా రికార్డులన్నింటిని కూడా కళ్ళారా చూసి తనిఖీ నిమిత్తం ఆయన అన్ని కూడా తనిఖీ చేసుకున్నారు. ఈ తనిఖీలో ఈ యొక్క ఫండ్స్ ఏదైతే ఉందో అవి పని చేసి ఎంబుక్కులు చేసుకుని ఉన్న వాటినన్నింటి కూడా తనిఖీ చేసుకున్నారు. కొన్ని ఎంబుక్కులు మరి ఇక్కడ హాజరుపరచలేదు. ఆ అమౌంట్ అంతా కూడా రిమార్క్ కింద ఎంక్వైరీ ఆఫీసర్గా నేను ఆ రిమార్కులు రాయడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారు ఆ ఎంబుక్కులు మేము చేసాం కానీ అవి మరొక చోట ఏఈల దగ్గర ఉన్నాయి, అవి మళ్ళీ ఇంకొక నెక్స్ట్ మీరు కండక్ట్ చేసేటువంటి ఎంక్వైరీకి పెడతామని అన్నారు. అయినప్పటికీ కూడా మేము రిమార్కులు రాసుకోవడం జరిగింది. అదేవిధంగా 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం 4 సంవత్సరాలలో ఏదైతే ఖర్చు పెట్టారో ఈ గ్రామ పంచాయతీలో అదంతా కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. అర్జీదారులు కూడా తనిఖీ చేసుకున్నారు. ఆయన కూడా సంతృప్తి వ్యక్తం చేశాడు. ఫలానా పని జరిగిందా, సీసీ రోడ్లు వేశారంటే సార్ అవి మాత్రం వేశారు సార్, ఆ తర్వాత శ్మశానంలో ప్రహరీ గోడ కట్టారా అని అడగగా అది మేము కళ్ళారా చూసాం సార్, మా ఊర్లో జరిగిన వర్కులు కాబట్టి జరిగిన వాటికి మేమేం అబ్జెక్షన్ చేయడం లేదు సార్. ఏదైతే ఇక్కడ డ్రా చేసి ఎంబుక్ లేదు అంటే అది ఆ అమౌంట్ ఏమైనట్టు అనేది ఆయన ఒక ఒక డౌట్ అనేది వ్యక్తం చేశాడు. దానికి మేము రిమార్కులు రాసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఎంక్వైరీకి ఇంకా 4 సంవత్సరాలది సాధారణ నిధులు, తర్వాత ట్యాక్స్ కలెక్షన్ది చేయాలి. నెక్స్ట్ ఎంక్వైరీ నోటీస్ ఇచ్చినప్పుడు ఏదైనా వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే సమర్పించమని చెప్పాము. అలా సమర్పించిన ఎడల దాన్నంతా కూడా రికవరీ చేయడానికి ఆదేశాలు మరి రిపోర్టు ద్వారా ఉన్నతాధికారులకు సమర్పిస్తానని.
ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలకి మా సారు డిఓ గారు, మండల డిప్యూటీ గారు, మా సెక్రటరీలు ముగ్గురు అందరూ వచ్చారు, ఎంక్వైరీ చేశారు. దాంట్లో ఒక్క ఎమ్మ బుక్ అవపడలేదని రిమార్క్ రాశారు. అది కూడా ఏ ఇక్కడ ఇచ్చున్నారు. తెచ్చి దాన్ని తర్వాత సార్ దగ్గర పెడతామని చెప్పాము. తర్వాత ఎంక్వైరీలో ఇట్లా ఇటు పంచాయతీల మీద ఇట్టా వేయడం ఇది మంచిది కాదు. ఈ అది ఒక మంచి ఊరు, ఆ ఊరికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఒక ఊరికి ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన ఇట్ట అక్రమాలు అవి చేస్తే ఒప్పుకునే వాళ్ళ ఇక్కడ పంచాయతీలో దారుమారు జరుగుతుంటే వాళ్ళు పెట్టిన వాళ్ళు మనల్ని ఉండిస్తారా? లేదు, వాళ్ళకి ఇదే పని అట్టని లేకుండా ఒక మంచి మర్యాద ఉండి ఏదన్నా పంచాయతీల మీద చేసేటప్పుడు వచ్చి మమ్మల్ని అడిగి, ఇదిగో ఏంది ఇది చేస్తున్నారు, ఇటు రండి, ఇదిగో ఇది చేయబాపండి, ఇదేందని అని చేసి పని చేయించుకోవాలి. కానీ ఇట్ట ఆరోపణలు చేసుకుంటా పోతే ఇది మంచి పద్ధతే అని నేను అడుగుతున్నాను. ఇది ఎప్పుడు ఊరికి ఇది మంచిది కాదు. ఊరు ఇది ప్రశాంతమైన ఊరు, ఒక తగరాదులు అవి ఉండే ఊరు కాదు. దీన్ని ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోతున్నారు. దీన్ని అది మంచిది కాదని ఈ ఊరికైనా మీడియా వాళ్ళకి కానీ ఏదైనా జరిగితే జరిగినట్టు చేయండి. దాని గురించి కానీ ఊరికే ఇటు జరిగింది, మైపాళ్ళు అభివృద్ధి ఇది అన్యాయం జరిగిపోయింది, పంచాయతీ నిధులన్నీ దారుమారు అయిపోయినాయి, ఇది ఇక్కడ ఏం పంచాయతీ నిధులు ఇస్తే ఇక్కడ ఏం చేశారు? ఒక ఊరికి పెద్ద అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని పెట్టింది, వాళ్ళు తెలవకుండా ఎంబుక్కు ఇవ్వాలన్నా ఏడన్నా పని చేయాలన్నా వాళ్ళు చెప్తేనే మేము చేసేది. మేము మా సొంతంగా మేము ఎంబుక్కులు చేసుకొని సొంతంగా రోడ్లు వేసి ఎప్పుడూ మేము కాంట్రాక్టులు చేయలేదు. ఎవరన్నా చేసుకుంటే వాళ్ళు చేసి ఇచ్చేమే కానీ మేముగా దాన్ని చేయలే. ఇట్లా మేము తినేసే చేస్తా పోతా ఉంటే మా మీద ఉండేవాళ్ళు కూడా మమ్మల్ని వాళ్ళు ఒప్పుకుంటారా?